హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ ఇది నైటీ అనకండి, ఇది డ్రెస్ మొన్న తీసుకున్నాను. అదేమో నైటీలాగే ఉంది మరి ఘోరంగా. నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దేనికి నేను ఈ వీడియో చేయడానికి రీజన్ అంటే, మళ్ళీ వచ్చాడండి, మళ్ళీ మొదటికే వచ్చాడు. నాకు వీడియోస్ వాడు రావన్నమాట. నేను అది అన్సబ్స్క్రైబ్ చేసేసాను అనమాట. కానీ మళ్ళీ స్టార్ట్ చేశాడండి, మళ్ళీ వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. మళ్ళీ మా అన్నకి పెళ్ళి, మళ్ళీ ఏమో ఎవరో అమ్మాయిని గెటప్ చేసి ఇంటికి తీసుకురావడం, ఇదంతా స్టార్ట్ చేశాడు మళ్ళీ. మళ్ళీ అలా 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 స్టార్ట్ చేసినప్పుడు మేము వదులుతామా? వదలం. వాడు అన్నకు పెళ్ళి అని అది కడుపుతో ఉన్నది అనే మాట ఏమో నిజం అయ్యి ఉండొచ్చేమో, ఎందుకంటే దాని కడుపు ఎత్తొచ్చింది. దాని విషయం పక్కన పెట్టండి, అది వదిలేయండి, అదో వేస్ట్ది. గెటప్ వేసి మళ్ళీ ఎవరినో పురమాయించాడనమాట డబ్బులు ఇచ్చేసి. ఎంతమంది దొరుకుతారండి అలాగా? ఇప్పుడు రీసెంట్ వీడియోనే చూశానండి, ఒక 10 అవర్స్ ముందు పెట్టాడు అనమాట వీడియో. ఆ అమ్మాయి ఇంటి అమ్మాయి కూడా కాదు, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందంట, హస్బెండ్ ఏమో చనిపోతే ఒక బాబు ఉన్నాడంట, వాళ్ళనేమో పెళ్లి చేసుకుంటున్నాడంట. ఇలా సోది మాటలన్నీ చెప్తున్నాడు. ఆ అమ్మాయి స్కార్ఫ్ కట్టేసి ఇంకా ఒక ఎమోజీ ఏమో ఇలా పెట్టుతున్నాడు అనమాట, అడ్డు అంటే అడ్డు పెట్టేస్తే అస్సలు ఏం కనబడదు కదా అనేసి. చాలామంది అప్పటికి కామెంట్ చేస్తున్నారనమాట, మీ వదిన ఫోటో గూగుల్లో తీసావా లేకపోతే గూగుల్లో వెళ్ళి డౌన్లోడ్ చెయ్యి అనేసి. అయినా వాడికి సిగ్గురాదు. ఆడు ఎలా అంటే జనాలు చాలా తక్కువ తక్కువగానే చూసారు, అంటే వ్యూస్ అనేది చాలా పడిపోయింది వాడికి, తక్కువగానే వచ్చింది. ఎప్పుడైతే మా అన్న మా వదినని తీసుకొని వస్తున్నాము మా ఇంటికి వస్తుంది అనేసి పెట్టారో ఆ వీడియో కొంచెం వైరల్ అయిందనమాట. ఇంకా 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 తక్కిన వీడియోస్ పెట్టినవన్నీ కూడా కొంచెం తక్కువగానే వచ్చాయి. అరే అరే వేస్ట్ నా కొడక, సిగ్గుండదురా నీకు కొంచెం అయినాను, అస్సలు సిగ్గుండదే. ఎవరినో తీసుకొస్తావు, అబ్బా ఆ యాక్టింగ్కి దండంరా. నీ యాక్టింగ్ చూస్తే ఎవరు కూడా అబ్బా సూపర్ చేశాడనేసి ఉండదు, ఎవరికైనా తన్నాలనే అనిపిస్తుంది ఫస్ట్. అసలు ఆడ యాక్టింగ్ చూసారండి, అబ్బా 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 వదిన్ని ఎందుకు తీసుకొచ్చేవారా ఇంటికి, పెళ్ళి అవ్వకముందు ఎవరైనా తీసుకొస్తారా అంటే అబ్బబ్బబ్బబ్బబ్బా. నేను ఒకటి అనుకుంటున్నానండి, వాడు చేసిందే వీడియో నేనేమో మా ఇంట్లో చేసి అది నేనేమో అంటే రివీల్ చేయడానికి చూద్దాము అనేసి కొంచెం ఎలా చేయాలో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే దానికి నలుగురు ఐదుగురు కావాలి, మన ఇంట్లో ఉన్నది నేను ఒక్కదాన్ని, ఇంకెవరు నాకు అంత సపోర్టింగ్ ఉండదు. సో అందుకు వాడు బబ్బబ్బబ్బబ్బా ఈరోజు వీడియో మీరు చూసుంటే, నిజంగా చూసుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వచ్చి ఏం వేషాలు వేస్తున్నాడంటే అబ్బబ్బబ్బబ్బబ్బా.
నాకైతే వచ్చిన కోపానికి లాగి పెట్టి కొట్టాలి అనిపించింది అసలు. అందులో అది కూడా నువ్వు ఓహో తలలు బాధేసుకొని బుర్రలు పాడు చేసుకొని ఎవరైనా పెళ్ళి అవ్వక ముందు తెస్తారా, అదే ఇది ఇది అది సోది సోది అంతా చెప్తున్నాడండి. మంచి వీడియోలు పెట్టుకోరా, మేము కూడా ఊరుకున్నాం అసలు, నిజంగా చెప్తున్నాను. లల్లి అక్క ఆవిడ వీడియోస్ కూడా చేస్తున్నారు కానీ మరీ వాడి మీద అంత చేయట్లేదు. అంటే ఇప్పుడిప్పుడు మళ్ళీ ఈడు మళ్ళీ స్టార్ట్ చేశాడు కదా కొత్తగా అన్నీను, అప్పుడు లల్లి అక్క కూడా స్టార్ట్ చేస్తున్నారనమాట. వాడికి తిట్టడం కాదు, ఫస్ట్ జోడు తీసి ఫస్ట్ వాడికి ఇద్దరికి నువ్వు పట్టుకొని తన్నాలి. ఆడు ఈరోజు మా ఆవిడ వస్తుంది ఇంటికి అంట, ముసలి నా కొడుకు. సరే, చాలామంది మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ముసలైతే పెళ్లి చేసుకోకూడదా, అది చేసుకోకూడదా, ఇది చేసుకోకూడదు. చేసుకోవచ్చు కానీ నిజాలు చెప్పండి, అబద్ధాలు ఆడేసి ఇలాంటి సొల్లు వీడియోస్ అన్నీ పెడతాడు. పెట్టిన తర్వాత లాస్ట్లో ఏం చెప్తాడు, మా వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. అయినా జనాలు మనం కూడా బుద్ధి ఉండాలండి. అయినా చూస్తున్నాం వాడిది బాగా ఇంకా అంటే రివీల్ చేసాం, బాగా తగ్గింది, ఆడు బాగా వైరల్ అయ్యాడు అనమాట. ఎలాగా బ్యాడ్గా, గుడ్గా అయితే ఎక్కడ కూడా ఒక్కడు ఆడు మంచోడు అని ఒక్కడు చెప్పడు. ఇప్పుడు ఎవరో కొత్తగా క్రియేట్ చేశాడండి, చెల్లిను బావ అంట ఎవరో మరి కొత్తగా కొత్త పర్సన్స్ అనమాట ఇప్పుడు వస్తున్నారు. పెట్టున్నాడేమో మరి కొత్తగా వాళ్ళు వచ్చారు, వచ్చి రాఖీ గట్ట కట్టారు. నేను వాడిది ఒక వీడియో సజెషన్ అది వచ్చింది నాకు. వచ్చిన తర్వాత సరే ఈడిది ఎందుకు వచ్చింది అనేసి నేను చూసినప్పటికేమో ఇంకా ఈ సోదంతా ఉందన్నమాట వీడిది. అందుకు నేను ఈరోజు వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. వీడి కోసం నేను వీడియో ఇంకా చెయ్యాలా వద్దా అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చెయ్యాలి అంటే చేస్తాను, వద్దక్క వాడి కోసం మీకోసమే చెయ్యండి అంటే మాత్రం నేను వాడి కోసం పూర్తిగా వదిలేస్తాను. లేదు చేయండి అంటే మాత్రం వాడికి ఎలాగలా కాదండి, ఇష్టం వచ్చినట్టు తిట్టి తిట్టి నేను వీడియోస్ చేస్తాను. ఎందుకంటే వాడు ఇప్పటికీ మారడు. ఎంత జరిగింది, ఎన్నో గొడవలు అయ్యింది అంటే గొడవలు మీన్స్ అంటే వీడి వెనకతలు ఎంతమంది ఉన్నారో అన్నీ తెలుసు. వీడు ఒక్కడే ఇంత తెలివైనోడైతే కాదు, వీడికి మొత్తం స్క్రిప్ట్ అనమాట. వీడు చేసే యాక్టింగ్ ప్రతి ఒక్కటి స్క్రిప్టే. వీడికి అంత తెలివితేటలు అయితే లేవు. కానీ ఇంకో ఛానల్లో చూడండి చాలా తక్కువ తక్కువ వస్తున్నాయి వ్యూస్, అందుకే దీని మీద పడ్డాడు. నేను చెప్పేది ఒకటే, ఇంకా వీడిని నమ్మకండి, ఇలాంటి చెత్త వేస్ట్ గాడిని ఇంకా నమ్మకండి. ఇంకా నమ్మారు అని అంటే మాత్రం మన గొయ్యిలో మనం పడినట్టే. ఎందుకంటే వీడి కోసం ఫస్ట్ నుంచి మేము చెప్పేది ఒకటే, వీడు చేసేదన్నీ ఫేక్ వీడియోస్, ఫేక్ వీడియోస్. ఇప్పుడు దీంట్లోనే కాకుండా ఇంకా ఫేస్బుక్లో కూడా స్టార్ట్ చేశాడండి, అక్కడ కూడా స్టార్ట్ చేశాడనమాట. వీడు చేసేదన్నీ ఫేక్ వీడియోస్ చేస్తాడు, ఒక్కటి కూడా మంచి వీడియోస్ చేయడని మేము ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నాం, కానీ మీరు నమ్మలేదు. పాప ఏడుస్తుంది.
చాలామంది నమ్మలేదు, చాలామంది నమ్మారు. ఏటని నిజమే అక్క వీడన్ని ఫేక్ వీడియోస్ చేస్తున్నారని వాడి వీడియోసే చూడడం మానేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే స్టార్ట్ చేశాడండి. మళ్ళీ ఈ రెండు టాపిక్లే ఆడికి ఎక్కువ కంటెంట్లు ఈ రెండే. ఏటి, ఒకటి అన్నయ్యకి పెళ్ళి అని, ఎందుకంటే యూట్యూబ్లోనే అందరూ ఆడికి తిడుతున్నారు కదా, మీ అన్నయ్యకి పెళ్లి చేయరా అని, మీ అన్నయ్యకి పెళ్లి చేయరా అనేసి. రెండోది వీడు అదే అలా ఆవిడది ప్రెగ్నెన్సీ కోసం అనేసి. వీడికి ఇంకేం పని పాటు ఉండదు అనమాట. వాళ్ళ అన్నయ్యని ఇంట్లో పెట్టుకొని వీళ్ళ ఆవిడని కడుపు మీద కడుపు చేస్తూనే ఉంటాడు. ఆల్రెడీ ఇద్దరు ట్విన్స్ ఏంటి, ఇప్పుడేమో ఇది రెండోదని చెప్తున్నాడు. అంటే వీడు అలా చెప్పుకుంటున్నాడు, వీడు ఆడని కూడా అందరికీ తెలుసు ఆ విషయం, ఐవీఎఫ్ ద్వారా అనేసి. కానీ వీడు అలా చెప్పుకుంటున్నాడు అనమాట, ట్విన్స్ ట్విన్స్, నేను మగాడిని అంటే పిల్లల్ని కంటే నువ్వు మొగాడివి, అంతేగాని నువ్వు బయట నువ్వు ప్రచారం చేసుకుంటుంది కానీ నీకు బ్యాడ్ నేమ్ వస్తుంది కానీ అదంతా వీడికి అనవసరం. వీడికి డబ్బులు సంపాదిస్తున్నాడా లేదా, వీడి వెనక చాలామంది ఉన్నారండి. ఎందుకంటే వీడికి స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు ఒకరు, అన్ని బోల్డ్ అన్ని ఉన్నాయి వీడి మీద. ఎందుకంటే నాకు ఎలా తెలిసింది అంటే, ఒక ఛానల్ వాళ్ళు వీడికి ఇంటర్వ్యూ చేస్తానన్నప్పుడు వీడి తరపున చాలామంది మాట్లాడారనమాట. అంటే అతను రారు, అతను ఏదో వాడేదో వాడు ఇండివిజువల్గా వాడు వీడియోస్ చేసుకుంటున్నాడు, మేమే చేశాడే ఏంటని చాలా వచ్చాయన్నమాట. చాలా పెద్దవే అయ్యాయి. కానీ చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలిసి ఉండదు ఈ విషయం. అందుకనే నేను మీకు చెప్తున్నాను, తెలియని వాళ్ళు ప్లీజ్ స్కిప్ చేయండి, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎలాంటి వాడు అనమాట. వీడు మళ్ళీ లంగ వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాడండి. వీడు ఇలానే కానీ మొదలు పెట్టాడు, ఇంకా కంప్లీట్ ఇంకా ఆపలేదు అనేసి అంటే మాత్రం నిజంగా చెప్తున్నాను, నేను మాత్రం వీడి మీద వీడియోస్ చేస్తానే చేస్తాను, పిచ్చ తిట్లు తిట్టి చేస్తాను, అది ఏదైనా అవనివ్వండి కానీ తిడతానే తిడతాను. ఎందుకంటే మీకేంటి వాడు చేసుకుంటే మీకేం బాధ, మీ వీడియోస్ మీరు చేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. కానీ వాడి వల్లే మేము ఫేక్ అవుతున్నాం. మేము ఏదైనా ఒరిజినల్ వీడియోస్ పెడుతుంటే, ఈరోజు ఒరిజినల్ వీడియోస్ పెడుతుంటే ఇది అన్ని ఫేక్గా ఏడుస్తుంది, ఇదన్నీ ఫేక్ చేస్తుంటే, దీనికి యాక్టింగ్ చేయడం బాగొచ్చు అంటున్నారు. ఎందువల్ల అంటే ఆడ యూట్యూబ్ మొత్తాన్ని మొత్తం పేడ పేడ చేస్తున్నాడు, చండాలం చేస్తున్నాడు. కాబట్టి మమ్మల్ని ఎవరు నమ్మడం లేదు, మేము ఎవరు మంచి చెప్పినా కూడా నమ్మడం లేదు. మీకు ఇలాంటి ఫేక్ వీడియోస్ ఫేక్ చేస్తేనే నమ్ముతారా, లేకపోతే నమ్మరా? అంటే ఎవరైతే వాడికి సపోర్టర్స్ ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే, ఇంకేం లేదు. వాడంత దరిద్రుడు ఎవరు ఉండరు. వాడొక ఆడంగి నా కొడుకు, వేస్ట్ నా కొడుకు. అలాంటి వేస్ట్ గాడికి సపోర్ట్ చేస్తే మనం కూడా వేస్ట్ అనే అవుతాం. కానీ ఇంకా వాడికి ఇలానే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే మళ్ళీ వాడు ఇంకా వస్తాడు, ఇంకా వైరల్ అవుతాడు. వైరల్ అవడం అంటే మంచిగా కాదు, చెడ్డగానే, చెడ్డగా వైరల్ అవుతాడు. మళ్ళీ అందరి నోట్లోనే పడతాడు. అప్పుడు మళ్ళీ వస్తాడు దారికి, కొన్ని వ్యూస్ మళ్ళీ పడిపోతుంది.
సబ్స్క్రైబర్స్ పెరిగితే ఏటి లాభం? వ్యూస్ అనేది నీకు పడుతుందా లేదా? లేకపోతే ప్రతి ఒక్క వీడియోకి ఇది బాగానే వచ్చేది, కానీ ఇప్పుడు వ్యూస్ అనేది బాగా పడ్డదనమాట. ఎందుకంటే వీడు చేసేది లంగ వీడియో. సరే వదిలేస్తాడు వదిలేస్తాడు అనుకున్నాం, కానీ వీడు ఈ రెండు కంటెంట్ మాత్రం వదలడం లేదండి అస్సలు. అందుకు మీరు నాకు చెప్పండి, ఈ టాపిక్ మీద నేను వీడియోస్ చేయాలా వద్దా? చేయాలి అంటే అక్క చెయ్యు అనేసి నాకు కామెంట్ చేయండి, వద్దు అంటే మానేయండి. ఎవరిదైతే ఎక్కువగా వస్తుందో నేను అదే ఫాలో అవుతాను, బస్ అంతేను. ఈ విషయం మీకు చెప్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వాడికి అస్సలు అంటే అస్సలు వదలకూడదు. ఇలాంటి వాడి వల్ల మాలాంటి వాళ్ళు కొంచెం ఇదైపోతున్నాం. అంటే మేము నిజాలు చెప్పినా కూడా మేము అబద్ధంగానే భావిస్తున్నారు, మేము కూడా అబద్ధమే చెప్తున్నాం అనేసి అనుకుంటున్నారు. సో అందుకే ఈ విషయం చెప్పడానికి మీకు నేను వీడియో చేశాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకా కొంచెం వైరల్ అవుతుంది, అంతేను. ఓకేనా? నమస్తే.